కోల్కతాలోని ఆర్జీకర్ ఆసుపత్రిలో ట్రైనీ డాక్టర్‌పై అత్యాచారం, హత్య కేసు సంచలనంగా మారిన విషయం తెలిసిందే. ఈ సంఘటనకు నిరసనగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పిలుపు మేరకు కాకినాడ జిల్లా ప్రత్తిపాడు కమ్యూనిటీ హెల్త్ సెంటర్ పరిధిలో ఉన్న డాక్టర్లు, వైద్య సిబ్బంది నల్ల బ్యాడ్జీలు ధరించి "We want justice" అంటూ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ నుండి అంబేద్కర్ కాంప్లెక్స్ వరకు నిరసన తెలియజేస్తూ భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్లను దేవుళ్లుగా భావించే మన దేశంలో ఇలాంటి ఘటన జరగడం దారుణమన్నారు. మహిళా డాక్టర్పై జరిగిన అమానుష అత్యాచారం, హత్యపై సమగ్రంగా దర్యాప్తు జరిపి నేరస్తులందరినీ కఠినంగా శిక్షించాలని, ఇలాంటి ఘటనలు జరగకుండా మహిళా వైద్యులు, ఉద్యోగుల రక్షణ కోసం ప్రభుత్వాలు నిర్దిష్టమైన చర్యలు చేపట్టాలని, ఆసుపత్రిలో, కాలేజీలో పనిచేసే వైద్యులకు, వైద్య సిబ్బందికి రక్షణ కల్పించేలా సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అమలు చేయాలని ఆమె డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాచపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ప్రధాన వైద్యులు ఆర్ఆర్ పవన్ కుమార్, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
We want justice. బాధిత మహిళకు, బాధిత మహిళకు, బాధిత మహిళకు. We want justice. We want justice. We want justice. బాధిత మహిళకు, బాధిత మహిళకు, బాధిత మహిళకు.